హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓయ్,
ఇప్పుడే వచ్చానండి, ఇప్పుడే వచ్చి ఫ్రెష్ అయ్యాను. ఇంకా వంట చేసి బట్టలు అవి ఉన్నాయండి. మొన్న నిన్న ఇంటికి వచ్చి ఉతికేసి అలా పడేసి వెళ్ళిపోయాను అనమాట. అవి మడత పెట్టుకోవాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇంకింటికి వచ్చి రాగానే అండి ఫ్రెష్ అయిపోయి చక్కగానే ఇదిగోండి వంట అయితే మొదలు పెట్టేసాను. ముందైతే రైస్ వండాను అనమాట. చక్కగా రైస్ వండేసి వస్తూ వస్తూనండి మార్కెట్లోకి వెళ్ళి అలాగా నాలుగు తాజా బీరకాయలు తెచ్చుకున్నామండి. ఇదిగోండి నాలుగంటే నాలుగు తెచ్చామన్నమాట. నలభై రూపాయలు అండి, ఒకటి పది రూపాయలు. మరి ఏమైందంటే ఇదిగోండి చూసారా, అందులో రెండు స్వాహ అంటే కుళ్ళిపోయినాయి అన్నమాట. ఏంటో మా ఆయనగారు గంట కూర్చుని వేరు మరీ వెతికి తెచ్చారు, అయినా సరే తెలియలేదు. ఏం చేస్తాంలేండి, లోపల ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా. అందుకని ఇంకా రెండు కాయలు ఉన్నాయన్నమాట. ఆ రెండు కాయలని నేను చక్కగానే కర్రీ అయితే వండుతున్నానండి. అంటే మా పిల్లోడు తింటాడనే ఉద్దేశంతో వండుతున్నాను. వాడు ఏం చేశాడంటే నాకు బీరకాయ కూర వద్దమ్మా, సాంబార్ కావాలన్నాడండి మళ్ళీని. ఇంకా ఇంకేం చేస్తాం, ఆ సాంబార్ పట్టుకునే వెళ్ళాను అన్నమాట. ఇంక బీరకాయ కూర అయితే నేను మా హస్బెండ్ తిన్నాం, మా పిల్లలిద్దరికీ సాంబార్ వేసి పెట్టాను. చూస్తారా, ఇక్కడైతే నేను జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి చక్కగా ఉల్లిపాయలు వేసుకుని బాగా వేయించేసుకునండి. బీరకాయ కూడా వేసేసుకుని వేయించేసుకోవచ్చు. ఇందులోని ఓన్లీ ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని అలా దించేసుకోవచ్చు. లేదంటే చక్కగానే కారం కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది బీరకాయ కర్రీ అయితేనే. ముక్కలు ఎంత చిన్నగా ఉంటే అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట బీరకాయ కూర అయితేనే. దీనివల్ల ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయంట కదండి. మరి మరి మీలో ఎంతమందికి ఇష్టం అంటారు ఈ కర్రీ? చాలా వరకు ఇష్టపడరు, కానీ నేనైతే ఇష్టంగా తింటానండి. ఓయ్, పప్పు బీరకాయ అన్నా, ఒట్టు బీరకాయ ఫ్రై అన్నా, లేకపోతే బీరకాయ కర్రీ ఇలా ఎగురు పెట్టుకున్నానండి, చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మా అబ్బాయి విషయానికి వస్తేనండి, జ్వరం అయితే రావట్లేదు, తగ్గింది ఫీవరు. ఇంకా అతను అదే డాక్టర్ ఇచ్చేటువంటి మెడిసిన్స్ ఉంటాయి కదా, ఆ కోర్స్ కంప్లీట్ అయితే పంపించేస్తా అన్నారు. ఇంకా అప్పటిదాకా అయితేనండి ఇటు మా ఆయన నేను తిరగడమేనన్నమాట. మార్నింగ్ ఏమో మా హస్బెండ్ వస్తున్నారు, ఈవినింగ్ ఏమో నేను ఉంటున్నాను అన్నమాట. నాకు కొద్దిగా నిద్రకు ఓర్చుకునే అలవాటు ఉందిలేండి, అందువల్ల అయితే నేను ఉంటున్నాను. ఇంకా నైట్ టైం అయితే మా చిన్నోడిని తీసుకుని ఇంటి దగ్గర అయితే మా హస్బెండ్ ఉంటున్నారనమాట. ఇంకా అలా డ్యూటీ మారుతున్నామండి, షిఫ్ట్ అవుతూ ఉన్నాం అన్నమాట. అక్కడ హాస్పిటల్లో మాతో పాటు ఉన్న పేషెంట్స్ వాళ్ళ రిలేటివ్స్ అంటున్నారు కదా, మీరు బెటర్ అండి, డ్యూటీస్ భలే ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు, మార్నింగ్ ఒకరు ఈవినింగ్ ఒకరు అన్నట్టుగా ఉంటున్నారు అని అంటున్నారండి. ఏదో విధంగా అడ్జస్ట్ అయ్యి చక్కగా అలా సర్దుకుపోకపోతే ఎలాగండి, ఎలా కుదిరితే చెప్పండి. ఇదిగోండి బీరకాయ కర్రీ అయితే ఇలా వండేసాను అనమాట. కూర టేస్ట్ అయితే వచ్చిందండి, అదుర్స్ అన్నమాట, చాలా బాగుంది. చక్కగా ఎగురుగా బాగుంటుంది కదా. కానీ ఏం చేస్తామండి, మా పిల్లలకి అస్సలు ఇష్టం ఉండదండి. మా చిన్నోడికి ఏదో విధంగా బతిమలాడి పట్టాను, కానీ సాయంత్రం అయితే సాంబారే కావాలన్నాడు. ఇంకా ఇదిగోండి మా పెద్దోడికి అయితే ఇంకా సాంబార్ తీసుకుని అయితే క్యారేజ్ పెట్టేసాను అనమాట. ఈవినింగ్ అండి, మార్నింగ్ అయితే అక్కడ పెడుతున్నారని చెప్పాను కదా. నేనైతే వేడివేడిగా వండేసిన తర్వాత మా చిన్నోడికి నాకైతే భోజనం పెట్టేసుకుని లంచ్ అయితే పూర్తి చేస్తామన్నమాట. ఇంకా మా హస్బెండ్ కూడా అక్కడే తినేస్తానన్నారు. సో ఇంకా నాకు క్యారేజ్ పంపించలేదన్నమాట. ఇంకా బట్టలు అయితే ఉండిపోయినాయండి. ఏకంగా మూడు రోజుల నుంచి మార్నింగ్ వచ్చి ఉతకడం, అవి ఆరిన తర్వాత ఇంట్లో పడేసి మళ్ళీ ఈవినింగ్ పోవడం, మళ్ళీ మార్నింగ్ వచ్చి ఉతకడం, ఇంట్లో అవి పడేసి ఆరిన తర్వాత వెళ్ళిపోవడం, ఇంక ఇంతేనన్నమాట. మూడు రోజుల నుంచి ఇన్ని బట్టలు పోగైపోయినాయి. ఇవైతే ఫాస్ట్గా మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టేసుకుని పాపం మన మినీ గార్డెన్ ఏం చేస్తుందోనండి, ఆ మొక్కలను పట్టించుకుని నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయింది. చూడాలండి పాపం ఎలా ఉన్నాయో ఏంటో. ప్రాణం ఉసూరుమంటుంది కదా, వాటితో పాటు మనం సమయం గడపకపోతే మనకు కాదండి మొక్కలకు కూడా అనిపిస్తుంది తెలుసా లోన్లీనెస్. మనం వాటితో కానీ కాసేపు సరదాగా ఉండకపోతే డైలీ చూసుకునేవి అలవాటైపోతుంది కదా మనం వాటికి. అవి అలా అలవాటైపోవడం వల్ల ఏమవుతుందంటే వెళ్ళకపోతే మనిషి దగ్గరికి అలా డల్ అయిపోతాయండి మొక్కలు. ఈరోజు కూడా వెళ్ళి చూసుకోవాలి, ఒక పది నిమిషాలన్నా చూడాలి అవన్నీ ఏం చేస్తున్నాయి ఏంటనేది. ఒక్కొక్కటి చెక్ చేసుకోకపోతే మళ్ళీ అందులో ఏదైనా మొక్క డ్యామేజ్ అయిందనుకోండి ఇబ్బంది కదా, అందుకే అవి చూడాలన్నమాట. ఇదైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను బట్టలు మడతెట్టేసానండి. మామూలుగా అయితే బట్టలు మడతెట్టడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ అలా ఉండిపోతాయని చెప్పేసి బట్టలు అయితే నేను ఫాస్ట్గానే మడతెట్టేసుకున్నాను అనమాట. మడతెట్టేసి పక్కన పెట్టేశాను. వంట అయిపోయింది కదా, ఇంకా చక్కగానే భోజనం కూడా అయిపోయింది. ఈవినింగ్ అయితే బయలుదేరి వెళ్తానన్నమాట. మరి ఏంటంటేనండి అదేంటో అలా కొన్ని కొన్నిసార్లు అన్నీ ఒకేసారి వచ్చి పడతాయి అన్నమాట. మా చిన్నోడు కూడా సేమ్ ఒకే టైంలో జ్వరం. మొన్న నాకు వచ్చి తగ్గిన తర్వాత మా చిన్నోడికి వచ్చింది, మా చిన్నోడికి వచ్చిన తర్వాత మా పెద్దోడికి, ఇంచుమించు వాళ్ళిద్దరికీనండి ఏ టైంలో వచ్చినా ఒకేసారి వస్తుందండి ఫీవరు. పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి కంపల్సరీగా ఇంట్లో అలానే వస్తుంది కదా. ఇదిగోండి బట్టలు అయితే ఇలా మడతెట్టేసాను కదా. మరి అలా బట్టలు మడతెట్టేసుకుని మన మినీ గార్డెన్లో ఒక లుక్ ఇద్దామని వచ్చేసానండి. మొన్న అయితే స్పైడర్ ప్లాంట్కి ఫ్లవర్స్ వచ్చాయన్నాను కదా, ఒకటే వచ్చింది అప్పుడు, ఇప్పుడైతే నాలుగైదు వచ్చి చూడండి. ఇదిగోండి ఇక్కడ స్టాండ్ చూసారా బరువుకి ఎలా వంగిపోతుందో. త్వరగా అరేంజ్ చేయాలండి వేరే స్టాండ్, కనీసం ట్రైల్ అయినా సరే కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్నాయి పెట్టుకోవాలన్నమాట. చూసారా ఎప్పుడు పడిపోతుందో తెలియదు అన్నమాట. ఇంకా అలాగా ఉంచేస్తే మాత్రం చాలా డేంజరు నా మొక్కలకి. అది మార్చాలి త్వరగానే. ఈ హాస్పిటల్ గోల వదిలిన తర్వాత వీటి పని పడతానండి. స్టాండ్ అయితే మంచిది అరేంజ్ చేసి పెడతాను. ఆఖరికి కొద్దిగా గట్టిగా ఉన్నటువంటి ట్రేస్ అన్నా సరే తెచ్చి పెడతాను అన్నమాట, స్టాండ్ కొన్నా కొనకపోయినా. ఇదిగోండి మొక్క అయితే ఇలా మంచిగానే గ్రో అవుతుంది. ఇది చూస్తున్నాను అనమాట, తడి ఉందా లేదా వాటర్ వేయాలా అని చెప్పేసి చెక్ చేస్తున్నాను మొత్తం అన్నిటిని కూడానే. మనం డైలీ చెక్ చేసుకోకపోతే కష్టం కదండి, మరి డైలీ చూసుకుని అలా వేసుకుంటే అలా. ఇదైతే బాగానే గ్రో అవుతుందండి. మొన్న ఈ మధ్య చేశాను కదా టర్టిల్ వైను. ఇదిగోండి ఇవైతే కొద్దిగా డల్ అయిపోయినాయి, ఏంటో మరి చూడాలి. కొద్దిగా వాటర్ అయితే వేయాలనుకున్నాను కానీ బాగానే ఉందన్నమాట, తడిగానే ఉంది. మొన్న వేసి వెళ్ళాను. ఇంక ఇది కొద్దిగా డల్గా ఉన్నాయంటే ఎండ తగలాలేమో, కాసేపు అయితే ఎండలో పెడదాంలేండి ఈరోజు.
చక్కగానే ఇవైతేనే. ఇది అయిపోయిన తర్వాత అండి ఈ మొక్కలన్నీ కొద్దిగా పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. చూసారా టీ కప్పులు ఇది బాగా గ్రో అవుతుంది కదా చెట్లు వేను. ఇది వేలాడదీయాలండి చక్కగానే, గాజు గాజుల్లోనూ లేకపోతే ఏదైనా దారం కట్టు ఆ చక్కగానే చెట్టుకైతే వేలాడదీసేస్తాను. అప్పుడు కిందకు వస్తుంది కదా చక్కగా బాగా. ఇదైతే చూడండి, ఇది కూడా బాగానే ఉంది, తడైతే బాగానే ఉందండి. వాటర్ వేయాల్సిన పని లేదు దేనికి కూడానే, మంచిగానే ఉన్నాయి మొక్కలు అయితేనే. ఈ టేబుల్ మీద ఉన్నాయి అయితేనే అటు చూడాలి, అటు వెళ్ళి చూస్తే ఆ మొక్కలు ఎలా ఉన్నాయని తెలుస్తుంది. ఈ మనీ ప్లాంట్ చూసారా మంచిగా భలే గ్రో అవుతుంది కదా. ఇంకా ఇక్కడ ఈ మొక్క అయితేనే ఎండ పెద్దగా తగిలినా తగలకపోయినా నేను మనీ ప్లాంట్ బాగానే ఉందండి. మరి అయితేనే మనకి చిన్న మినీ గార్డెన్ అరేంజ్ చేసాం కదా, ఇదిగోండి టబ్లోని ఇది ఎలా గ్రో అయిందో చూసారా చక్కగానే. ఈ మొక్కలు రెండు వైట్ మనీ ప్లాంట్లు. నెక్స్ట్ ఇదిగోండి ఆర్చ్లో పెట్టాం కదా, పూర్తిగా వచ్చేసిందండి మనీ ప్లాంట్. ఇటు సైడ్ నుంచి వేసిన తీగ అటు సైడ్ నుంచి వేసిన తీగ అయితే మనీ ప్లాంట్ చక్కగా మొత్తం కంప్లీట్గా రౌండ్గా వచ్చేసింది అనమాట. చూసారా, ఇదిగో రెండు ఒకే చోటకి ఇంకా వచ్చేసాయి అనమాట. బాగా ఎదిగింది కదా.
తర్వాత మంచిగా ఎండ బాగానే తగులుతుంది ఇక్కడ, అందుకనే ఆకులైతే మొత్తం గ్రీన్గా లేకుండా ఎల్లో కలర్లో కూడా వస్తున్నాయండి. చూసారా, అదిగో మంచి డిజైన్గా వస్తున్నాయి అన్నమాట. పూర్తి గ్రీన్ కలర్లో ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఎల్లో అండ్ గ్రీన్ వస్తుందన్నమాట. ఈ కొల్లేసి చూసారా, ఇది కూడా బాగానే గ్రో అయింది. పైన ఈ టిప్ తీసేద్దాం అనుకున్నాను, కానీ ఇంకొద్దిగా ఎదిగిన తర్వాత తీయాలండి, తర్వాత కొమ్మలు వస్తుంది. ఇప్పుడే తీస్తే మొత్తం డ్యామేజ్ అయిపోవచ్చు కదా, మొన్న ఈ మధ్య వేసానని తీయలేదనమాట. చూసారా, బొకేలో పెట్టినటువంటి మనీ ప్లాంట్కి అయితేనే వాటరింగ్ ఎక్కువైపోయినట్టుందండి. అంటే వర్షంలో పెట్టాను కదా, అందుకనేమో నేనైతే వాటర్ అయితే వేయలేదండి, చాలా తక్కువ వేసాను ఈ మధ్య అయితేనే. కానీ ఏంటో అలా అయిపోయింది. దాన్ని కొద్దిగా మంచిగా ఎండ తగిలే చోట అయితే పెట్టేస్తాను, నీళ్ళు కూడా తక్కువ వేస్తాను అన్నమాట. తర్వాత అండి ఇందులోనే ఇంకా ఆకులు అవి ఉన్నాయి కదా, చిరాగ్గానే ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. మినీ గార్డెన్ అన్నా పెద్ద గార్డెన్ అన్నా ఏదో ఒక పని ఉంటుంది కదండి. అయితే ఇవన్నీ కూడా శుభ్రం చేస్తానన్నమాట. ఇదిగోండి ఈ చామంతి అంట్లలో కూడా కొన్ని వస్తున్నాయి, కొన్ని అయితే నాకు తెలిసి డ్యామేజ్ అయిపోయినాయి అని అనుకుంటున్నాను. ఆ సైడ్ చూసారా పెద్దగా ఉంది కదా మొక్క అయితే అలా కొమ్మ పెట్టింది అనమాట. చాలాసార్లు చెప్పాను మీకు వీడియోలోనే. ఫ్లవర్స్ వచ్చేస్తే భలే ఉంటాయి కదండి. ఈ కార్తీక మాసంలోకి వస్తాయంటారా ఈ ఫ్లవర్స్? ఇదిగోండి దీనికైతేనే పెద్ద వాటికి వెళ్ళండి, చిన్న వాటికి కాదు. చిన్న వాటికైతే కొద్దిగా పెద్దగా అయితే నెక్స్ట్ ఇయర్కి వస్తాయన్నమాట. ఆ పెద్ద వాటిలోకి వస్తాయంటారా ఫ్లవర్స్ మరి? ఇదిగోండి వాము చెట్టు అయితే బాగానే పెరుగుతుందన్నమాట. ఇంకెలా అయితే క్లీన్ చేసేసుకున్నాను. మందారం మొక్క అయితేనే ఎల్లోయిష్గా ఉండడం మాత్రం ఆకు తగ్గటం లేదండి. ఏం చేయాలో చెప్పండి కాస్త. మొగ్గలు అయితే వస్తున్నాయి. వాటర్ ఎక్కువైందంటారా, ఎండ తక్కువైందంటారా? ఎండలోనే పెట్టానండి, వాటర్ కూడా వేయట్లేదు ఎక్కువ. ఏమో అసలు అర్థం కావట్లేదు ఈ వర్షాల వలన ఏంటో మరి. ఇదండి మరి ఈ వీడియో అయితే నీ రోజుది వ్లాగు. మొక్కలు అలా డల్ అయిపోయినాయి అన్నమాట. బయట సైడ్ ఉన్నవి కొన్ని అన్నీ బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే డల్ అయిపోయినాయి. మా వాడైతే కొద్దిగా కోలుకుంటున్నాడండి. ఇదండి వీడియో మరి. ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్.